భారత మాజీ రాష్ట్రపతి, భారతరత్న, క్షిపణి పితామహుడైన ఏపీజే అబ్దుల్ కలాం గొప్ప దార్శనికుడు, మార్గదర్శిని అని సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్, కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం పేర్కొన్నారు. బుధవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం తెలుగుదేశం కార్యకర్త తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కార్యాలయంలో అబ్దుల్ కలాం తొంభై నాలుగో జయంతి ఘనంగా నిర్వహించారు. తొలుత ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వయం కృషి, స్వీయ ప్రతిభతో ఒక సామాన్యుడు అసామాన్యుడిగా కాగలడని కలాం నిరూపించారన్నారు. అలాగే రామేశ్వరం నుండి రాష్ట్రపతి భవన్ వరకు పోగలడని, ఒక పేపర్ బాయ్ శాస్త్రవేత్త కాగలడని భారత్ మాజీ రాష్ట్రపతి కలాం నిరూపించారన్నారు. కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అని కలాం ఇచ్చిన సందేశం ప్రపంచవ్యాప్తంగా యువతకు తారక మంత్రంలా పనిచేసిందన్నారు.
ఈరోజు మనకి చాలా విలువైన రోజు. విలువైన రోజు అంటే భారతరత్న మాజీ రాష్ట్రపతి, మన క్షిపణిని ప్రవేశపెట్టిన వ్యక్తి అయినటువంటి అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా ఆయన్ని ఇవాళ స్మరించుకోవడం మనం చాలా సుదినంగా పాటిస్తున్నాం. ఆయన ఒక పేపర్ బాయ్ ఒక పేపర్ బాయ్ నుంచి భారత రాష్ట్రపతికి ఎదిగారంటే ఆయన గొప్పతనం ఒక్క వాక్యంలోనే మనం చెప్పుకోవచ్చు. ఆయన రాష్ట్రపతిగా ఉంటూ కూడా నిరంతరం అధ్యాపకుడిగానే ఆయన వ్యవహరించారు. క్లాసులు చెప్పడానికి వెళ్ళేవారు బయట బయట ఈ యొక్క ఆ క్లాసులు చెప్తూ కూడా ఆయన మరణం కూడా ఒక క్లాస్ తీసుకునే టైంలోనే ఆయన ఉపన్యాసం ఇస్తూ పాఠం చెప్తూ కుప్పకూలిపోయాడు ఆయన. అటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఆయన ఒకటే కోరాడు అంతకుముందు, నేను ఒకవేళ మరణిస్తే ఎవరికేం సెలవు వద్దు, అన్నీ మామూలుగా పాఠశాలలో అన్నీ కూడా పూర్తిగా తెలిసి మీరు ఆ ఉపాధ్యాయుల బోధనలు ఉంటేనే నేను జీవించున్నట్టు అని ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఈ యొక్క జయంతిని విద్యార్థి దినోత్సవంగా కూడా మన భారత ప్రభుత్వం జరుపుకోవడం జరుగుతుంది. అటువంటి వ్యక్తిని మనం స్మరించుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఆయన ఆయన క్షిపణి తయారీలో కూడా ఆయన ముద్ర ఉంది. ఆయన యొక్క సామాన్యమైన జీవితం అంటే ఆయన రాష్ట్రపతిగా ఉంటూ కూడా ఏనాడు ఆయన రాష్ట్రపతి భోగాలు ఎప్పుడూ కూడా ఆయన అనుభవించలేదు. నేను సామాన్యంగానే ఉంటాను, సామాన్య ప్రజలతో ఉంటాను, ఎప్పుడు కూడా అధ్యాపకుడిగానే ఉంటానని ఆయన ఎదరవాళ్ళకి తనకున్న విజ్ఞానాన్ని పంచడం కోసమే ఆయన జీవితం అంకితం చేశారు. అటువంటి వ్యక్తిని ఇవాళ మనం స్మరించుకోవటం మన అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం.